నిధి సుఖమా రాముని సన్నిధి సుఖమా అంటే రాముని సన్నిధే సుఖము అని చెప్పిన మహానుభావుడు త్యాగరాజస్వామి. కాకర్ల త్యాగరాజస్వామి పేరు వింటే చాలు రామభక్తి చిప్పిల్లని హృదయం ఉండదు. తెలుగు వాగ్గేయకార చక్రవర్తి అయిన త్యాగరాజస్వామి కర్ణాటక సంగీత త్రిమూర్తుల్లో ఒకరు. వేలాది కీర్తనలు, కృతులను ఆర్ద్రభక్తితో రచించి స్వరపరిచి రామార్పణం చేశారు. ఈరోజు వారి ఆరాధనోత్సవం అన్నమాట. రెండు వందల పన్నెండు రాగాలలో సాగిన వారి రచనలను పండితులు, పామరులు కూడా రంజింపజేశారు. పదిహేడు వందల అరవై ఏడు మే నాలుగున తంజావూరు జిల్లాలోని తిరువారూరులో జన్మించారు. ప్రకాశం జిల్లా కాకర్ల గ్రామానికి చెందిన వీరి పూర్వీకులు తమిళనాడుకు వలస వెళ్ళి తిరువారూరులో స్థిరపడ్డారు. సంగీతం, సాహిత్యం వారింట వర్ధిల్లుతుండే. తల్లి చేసే నిత్య పూజలో పురందరదాసు, రామదాసు, అన్నమయ్యల సంకీర్తనలను ఆలపించేవాడు త్యాగయ్య. పదమూడేళ్ల వయసులో నమో నమో రాఘవాయ అనే కీర్తనను స్వరపరిచారు. పుత్రుడికి సంగీతం మీద ఉన్న శ్రద్ధను గమనించిన తండ్రి సొంటి వెంకటరమణయ్య వద్ద చేర్చారు. అలాగే రామకృష్ణానంద స్వామి త్యాగయ్యకు రామతారక మంత్రోపదేశం చేశారు. తొంభై ఆరు కోట్ల రామనామ జపాన్ని పూర్తి చేసి రామదర్శనం పొందినారు త్యాగరాజస్వామి. నారదుడు కలలో సాక్షాత్కరించగా నారద పంచరత్నాలను రచించారన్నమాట. త్యాగయ్య రాజుగారి ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చిన సంపదను తిరస్కరించినందుకు కోపం వచ్చిన అన్న త్యాగయ్య నిత్యం పూజించే శ్రీరాముల విగ్రహాలను, పట్టాభిషేక విగ్రహాలను కావేరీ నదిలో విసిరేశారు. రామవిరహంతో శోకించి ఆర్తహృదయుడయ్యారు త్యాగ. పలాజీపేట, శ్రీరంగం వంటి అనేక పుణ్యప్రదేశాలను దర్శించిన త్యాగరాజు భక్తి పారవస్యంతో ఎన్నో కృతులను ఆలపించారు. మొత్తానికి త్యాగరాజస్వామికి శ్రీరాముడు కలలో కనిపించి విగ్రహాల జాడ చెప్పారు. నదికి వెళ్ళి వాటిని చూసి భక్తి పారవస్యంలో కనుగొంటిని శ్రీరాముని అంటూ గానం చేశారు. త్యాగయ్య చదువు కోసం తండ్రి రామబ్రహ్మం తిరువారూరు నుంచి తిరువయ్యూరుకు వెళ్ళారు. అక్కడ ఆయన వేద వేద వేదాంగాలు చదివారు. ఇష్టమైన శ్రీరాముడి మీద ఎన్నో కృతులు రచించారు. నారదుడే సంగీత రహస్యాలను తెలియజేసి స్వరార్ణవం ఇచ్చారని అంటారు. ఆయన ఎక్కడా రాయలేదు కానీ ఆయన పాడుతుంటే శిష్యులు వాటిని రాసేవారు. నిష్కామంగా జీవనం సాగించి నాదోపాసనతో నమ్మిన దైవాన్ని ప్రత్యక్షం చేసుకున్న త్యాగరాజస్వామి పద్దెనిమిది వందల నలభై ఏడు జనవరి ఆరున దివ్య సమాధి చెందారు. రామ సంకీర్తనలో సాగిన అవతార పురుషుని ఎనభై ఏళ్ళ ఆధ్యాత్మిక జీవితం అందరికీ ఆదర్శప్రాయం. ఈరోజు త్యాగరాజ కృతులను ప్రాపంచికం, తాత్వికం, కీర్తనం, నిత్యానుష్ఠానం అంటూ వర్గీకరిస్తారు. చాలా వరకు మాతృభాష అయిన తెలుగులోనే రచించిన కొన్ని సంస్కృతంలో కూడా ఉన్నాయి. జగనా జగదానంద కారక అనే శ్రీరా కీర్తన శ్రీరాముడి నూట ఎనిమిది పేర్లను ప్రస్తావిస్తుంది. జగదానంద కారక దుడుకుగల సాధి.
కనకరుచిర ఎందరో మహానుభావులు ఈ పంచరత్న కృతులను త్యాగరాజ ఆరాధనోత్సవాల్లో తప్పనిసరిగా ఆలపిస్తారు. అందరికీ త్యాగరాజ ఆరాధనోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.